Welcome to thirty seven News. వార్తలు చదువుతున్నది షాహిన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఈ నెల ముప్పై ఒకటి వరకు జిల్లాల పర్యటన. నేడు శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం జిల్లాలో పర్యటన. పార్టీ పరిస్థితిపై వరుస సమీక్షలు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నూతన అధ్యక్షురాలిగా నియమితురాలైన వైఎస్ షర్మిల కార్యక్షేత్రంలోకి దిగారు. నేటి నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు తొమ్మిది రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు శ్రీకాకుళం జిల్లాలో పర్యటిస్తారు. పార్టీ పరిస్థితిపై ఇచ్చాపురంలో నేతలతో సమీక్షిస్తారు. ఆ తర్వాత పార్వతీపురం చేరుకొని మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు మన్యం జిల్లాకు సంబంధించి సమీక్షిస్తారు. అనంతరం విజయనగరం చేరుకొని సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు జిల్లాపై సమీక్ష నిర్వహిస్తారు. రేపు విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలు, ఎల్లుండి ఇరవై ఐదున కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఇరవై ఆరున తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించి పార్టీ పరిస్థితిపై సమీక్ష నిర్వహిస్తారు. ఇరవై ఏడున గుంటూరు, పల్నాడు, ఇరవై ఎనిమిదిన బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, ఇరవై తొమ్మిదిన తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, ముప్పైన శ్రీ సత్య సందర్శిస్తారు.